అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో వచ్చి పూజ గురించి అన్నమాట. ఎవరికైనా నచ్చితేనే వీడియో చూడండి, లేకపోతే కనుక నచ్చకపోతే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. ఇదిగోండి, మొన్న పసుపు నీళ్లు చల్లానండి. పెద్దది తులసి మొక్క ఉంటే ఆ నీళ్లు చల్లగానే మొక్క మొత్తం వడిలిపోయిందండి. తీసేసి ఆ మొక్క ఉన్నప్పుడే గింజలు వస్తే తులసి చెట్టుకి వస్తాయి కదండి, ఆ గింజల్ని చల్లితే మొక్కలు వచ్చినాయి అనమాట. ఆ మొక్కల్నే కొంచెం పెట్టాను. మొన్న నర్సరీకి వెళ్ళాను కానీ మళ్ళా పీ పీకేసి మళ్ళీ అవి పెట్టాలి ఎందుకులే అని కొనలేదనమాట. ఇట్లాగా తులసమ్మకి ఇక్కడ ఒక పువ్వు పెట్టాను, లక్ష్మీదేవికి కింద పడిపోయిందండి. ముగ్గులో పసుపు కుంకుమ పెట్టాలి. మా అమ్మాయి ముగ్గులు వేసేసి ఆఫీస్కి వెళ్ళిపోయిందనమాట. ఇదిగోండి, ఇట్లాగా పువ్వు పెడితే ఆగట్లేదు, మళ్ళీ పెట్టాను. మనకి పూజ అనగానే ముందు మనకి ముఖ్యంగా గుర్తొచ్చేది ఏంటంటే ఫోటోలు కదండి. ఫోటోలు ఏ వారం తుడవాలి, అసలు ముందు ఫోటోలకి పూజ చేయాలా విగ్రహాలకి పూజ చేయాలా అట్లా కూడా అనుమానం ఉండిద్దండి మనకి. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పటి నుంచి ఫోటోలు ఇవన్నీ కనుక ఇప్పుడు ఒక యాభై సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల నుంచి ఇప్పుడు ఫోటోలు ఈ ఆర్ట్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఇట్లాగా ఫోటోలు ఇలాగ పూజ చేసుకుంటున్నాం అన్నమాట. మనం పూర్వకాలంలో అయితే కనుక అన్ని విగ్రహాలే కదండి ఉన్నాయి. ఇంకా ప్రత్యక్ష దైవము సూర్యుడికి అట్లాగా నవగ్రహాలు, అట్లాగా రాళ్ళు, అట్లాగా రాళ్ళకి పసుపు కుంకుమ అట్లా పెట్టి గౌరీదేవిని అట్లాగా పూజ చేసేవాళ్ళం అన్నమాట. ఈ ఫోటోలు ఇవన్నీ కనుక మనకు వచ్చింది ఒక వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు ఇప్పటి నుంచే వచ్చినాయండి. ఇంతవరకు చూసుకుంటే కనుక అన్ని విగ్రహాలు పూజ ఉన్నాయి. ఇంకా ఇంత సైజులో చేసుకోవచ్చా అంత సైజులో చేసుకోవచ్చా అంటే మన ఓపికండి, మనం ఎంత ఉంటే శుభ్రంగా చేసుకుంటామో అట్లాగా. కాకపోతే విగ్రహాలు అవన్నీ పెట్టుకుంటే రోజు పూజ చేసుకోవాలండి, రోజు నైవేద్యాలు సమర్పించాలి. ఇట్లాగా ఫోటోలు ఎట్లాగైతే నేనైతే వారానికి ఒకసారి శుక్రవారమే పూజ చేస్తానండి. ఇట్లాగా ఫోటోలు ఇంకా ఏ వారం తుడవాలి అట్లాగా కూడా కొంతమందికి అనుమానం వచ్చింది అనమాట. నేనైతే ఎప్పుడు పూజ చేస్తానో అప్పుడే శుభ్రంగా క్లీన్గా మొత్తం అన్ని పూజ సామాన్లు అన్నీ ఇంకా ఈ వస్తువులు ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా శుక్రవారమే తోమి శుభ్రంగా చేసుకొని ఫోటోలు కూడా అప్పుడే తుడిచి బొట్లు పెట్టుకుంటానండి. ఇంకా మీరైతే ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోండి పూజలు బొట్లు. మిగతా అయితే నాకు ఇవన్నీ కూడా ఒక పెద్ద ఆవిడ ఆ వీడియోలో చేసినప్పుడు చూసి ఇవన్నీ మీకు చెప్తున్నానండి, ఏమనుకోవద్దు. ఇంకా ఇంకా దీపారాధన చేసుకునే ఉంటాయి కదండి. కొంతమంది అయితే అమావాస్య రోజున ఒక రోజునే తుడిచి బొట్లు పెట్టుకోవాలని అది కూడా ఉంటుందండి. దానికి కూడా చాలా పెద్ద కథ ఉంటుంది. ఇంకా నేనైతే ఇంక ఎప్పుడు పూజ చేస్తే అప్పుడు అట్లాగే ఇంకా అమావాస్య అంటే నెల రోజులకి వచ్చింది కదండి. అప్పుడు ఫోటోలు దుమ్ము దుమ్ముగా అట్లాగా అయిపోయి కొంచెం బాగోవు. అందుకే నేను వారానికి ఒకసారి తుడిచి బొట్లు పెడతాను. మీకు ఏ వారం ఇష్టమైతే పూజ ఆ రోజు ఏ రోజైనా పర్వాలేదండి. మీరు ఉద్యోగం చేసుకుంటున్నారనుకోండి, ఆదివారం చేసుకోండి, ఏమవుతుంది అందులో, ఏమవుతుంది అనమాట. ఇంకా తర్వాత పువ్వులు కూడా కొంచెం ఫ్రెష్గా మంచి పెట్టుకోండి. మనకు కూడా కళ్ళకు చూస్తానికి ఆనందంగా ఉంటాయి, పూజ గది కూడా అందంగా ఉంటాయి. ఒడిలిపోయి పెట్టుకుంటే బాగోదు కదండి. ఇంకా దీపారాధనలో ఇంకా నూనె అలాగా అనుకుంటాము. నూనె ముందు పోసి తర్వాత ఒత్తులేయాలంటారు. ఇట్లాగా గుంటగా ఉన్న దీపారాధనలో అయితే ముందు నూనె పోసి తర్వాత ఒత్తులేయండి. అంటే జారి ముందే ఒత్తులేస్తే పొడి పొడిగా ఉంటాయి కదా, జారిపోతాయి అన్నమాట. నూనె పోసినప్పుడు లోపలికి వెళ్ళిపోతాయి. ముందే నూనె పోసి తర్వాత ఇట్లా దీపాలు పెట్టుకున్నాం అనుకోండి, ఒత్తులు వేసుకున్నాం అనుకోండి, అప్పుడు తడి తడిగా ఉంటుంది కాబట్టి ఆగిద్ది అనమాట ఒత్తు. అందుకని ఇదిగోండి నేనైతే కామాక్షి దీపం కొన్నాను మొన్న. ఇంకా రోజు నువ్వు పూజ చేయాలి అట్లాగా అని చెప్పి కామాక్షి దీపము కొన్నా కదని నాకు బద్ధకం అండి. బద్ధకం వల్ల రోజు చేయలేకపోతున్నాను. అన్నీ నాకు అన్నీ ఉన్నా కానీ ఇంకా ఏంటో ఈ ఆలోచనలు అండి. ఈ ఆలోచనల వల్ల బద్ధకం, ఇంకా ఎప్పుడు అలాగా పడుకొని అలాగా ఉండిపోవాలి అట్లాగా అనిపించిద్ది. మీరు నాకులాగా మీరు అలా అవ్వకూడదని చెప్తున్నానండి. కొందామని ఈ కామాక్షి దీపం అయితే కేజీ పావు ఉందండి. నా ఒకటే ఉందని చెప్పి వన్ టౌన్లో తీసుకున్నాను. థౌజండ్ ఫిఫ్టీకి ఇచ్చారన్నమాట. ఇదిగోండి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నూనె పోస్తే ఉంటుంది కానీ సాయంత్రం పోస్తాం కదా అట్లా అది అట్లాగా పొద్దున్న ఉండట్లేదండి, పొద్దున్న వరకు ఉండట్లేదు. ఇంట్లో కొంచెం వాటర్ కూడా దీపారాధన వెలిగేటప్పుడు వాటర్ కూడా పెట్టుకోండి, కొంచెం చిన్న గ్లాస్తో కొంచెం పాలు కూడా పెట్టుకోండి, మీ ఇష్టం. ఇది అన్ని అన్నిటికన్నా ఇంకా బెల్లం అన్నమాట. మా అత్తయ్య గారు అయితే బెల్లం శుక్రవారం పూజ చేసినప్పుడు బెల్లం పెడతారు. వాళ్ళు రోజు దీపారాధన చేస్తారండి మా మామయ్య గారు. అప్పుడైతే పటిక బెల్లం చిప్స్ ఉంటాయి కదా అవి పెడతారనమాట. ఇంకా ఈ బెల్లం పెట్టి మా అత్తయ్య గారు ఒక డబ్బాలో స్టోర్ చేసి సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు అట్లాగా అరిసెలు వండేవాళ్ళు అనమాట. అంత సంవత్సరం మొత్తం దాచేవాళ్ళు, అంత జాగ్రత్తగా దాచేవాళ్ళు అంటండి. ఇప్పుడైతే అలా చేయట్లేదులేండి. ఇప్పుడు వంటలు అప్పుడు వండేసేసి అందరికి పిల్లలు అందరికి పెట్టేస్తున్నారు. అప్పుడు చెప్పేటప్పుడు నేను ఆశ్చర్యపోయేదన్నమాట, సంవత్సరం మొత్తం దాచి ఆ బెల్లంతోనే అరిసెలు వండుతారా అట్లాగా అని అని ఆశ్చర్యపోయేదాన్ని. ఇంకా బెల్లానికి అంటూ ఉండదంటండి. చాగంటి కోటేశ్వరరావు గారు అట్లాగా అందరూ చెప్తారు, బెల్లం పెడితే బెల్లానికి ఎలాంటిది ఉండదంటండి.
ని నియమము అట్లాగా అంటారు కదండి. అట్లా అరటిపళ్ళు గెల్లో నుంచి ఒకటి తినేస్తే అది ఇంకా పనికిరాదు అట్లాగా నేను అలాగే అనుకుంటానండి. ముందు తీసేసి దేవుడికి పెట్టేసి తర్వాత మా పిల్లలకి అలా పెడతాను. అది ఉందంటండి, ముందు తీసేసి ఒక డజన్ అరటిపళ్ళలో సగం అరటిపళ్ళు తీసి దేవుడా ఇది నీకు రేపు పెడతానని చెప్పొచ్చంట, మిగతా సగం మనం తినొచ్చంటండి ఎప్పుడైనా. అట్లాగా నేను ఎప్పటి నుంచో చేస్తాను. మా ఇంట్లో వాళ్ళు తిడతారు, అయ్యి ఈ గెల్లో అయ్యి అయ్యి ఆ గెల్లో అయ్యాగా ఎలాగా, ఎందుకంటే ముందు తీసి చెప్పాలి దేవుడికి నేను ఇన్ని పెడుతున్నానని. అది చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెప్పేవరకు నాకు బాగా ఆనందం వేసిందండి. ఇంకా ఈ దీపాలు ఇంకా ఈ దీపాలే కాకుండా నేను ముకుంద దీపాలన్నీ అవి కూడా వెలిగిస్తానండి. ఇవి ఇప్పుడే తీసాను దేవుడి దగ్గర నుంచి. ఈ దీపాల్లో అయితే కనుక మన స్క్రూ ఉంటుంది కదండి, ఈ స్క్రూని ముందు ముందు ఒత్తి వెలిగించుకొని తర్వాత నూనె పోసుకోవాలి. ఈ వీటికి మళ్ళీ స్క్రూ మళ్ళీ తిప్పామనుకోండి చేతికి నూనె అంటిద్ది కదా, మనకి మళ్ళీ నూనెలో మళ్ళీ హోల్ ఎక్కడ ఉందో కూడా కనిపించదు. కింద మాత్రం ఒక ప్లేట్ పెట్టుకోండి, అది సాంప్రదాయమైనా కాకపోయినా కానీ కింద నూనె పడిపోయిద్ది కదండి పేపర్ మీద దేవుడి దగ్గర, అట్లాగా నూనె కింద పడిపోయి అట్లాగా నీట్గా ఉండదు. అందుకని కింద ఎప్పటి నుంచో ఒక ప్లేట్ పెడతాను. ఇదిగోండి ఈ దీపాలకు కూడా కింద ప్లేట్లు పెట్టాను. ఇంక దీపాలు వెలిగించినప్పుడు తప్పకుండా పసుపు కుంకుమ అలాగా పెట్టండి. ఈ ముకుంద ఈ దీపాలు ఉన్నాయి కదండి, ముకుంద దీపాలు మొన్న అర్జెంటుగా పూజ చేశాను. అప్పుడు ఇంకా పసుపు కుంకుమ అని కొంచెం పసుపు కుంకుమ ప్లేట్లు వేసేసి పెట్టేశాను అనమాట. ఈ నేను హిస్టరీ సినిమా హిస్టరీ ఉంటుంది కదండి టీవీలో హిస్టరీ ఛానల్, ఆ ఛానల్ చూస్తాను అనమాట. ఒక ఆయన బార్బర్ అనమాట. ఆయన బార్బర్ వృత్తి చేసుకుంటూనే మళ్ళీ కార్లు కొని పెద్ద పెద్ద ఆడి కార్లు అవన్నీ షూటింగ్లకి అన్నిటికి అద్దెకిస్తారంటండి. ఆయన చూపించినప్పుడు ఆయన దేవుడి దగ్గర ఇలాంటి దీపాలు వెలిగిస్తాను అనమాట. ఇంకా తూర్పుకి వెలిగించాలా పడమరకు వెలిగించాలా దీపాలు ఎటు చూడాలి అవన్నీ అనుకుంటారు కదండి. ఈ దీపాలు వెలిగించామనుకోండి అన్ని వైపులకి ఉంటుంది కదండి, ఎటు తూర్పు పడమర అలా కాకుండా స్ట్రైట్కి వెలుగుతాయి కదా, అప్పుడు ఎటు వెలిగినా పర్వాలేదనమాట అని నాకు నచ్చి కొనుక్కున్నాను. ఇంతవరకు అయితే స్టార్ లాగా ఉంటాయి కదా, ఆ స్టార్ లాగా ఉండే దాంట్లో రెండు ఒత్తులు అటు ఒకటి ఇటు ఒకటి ఉండి ఇట్లా పెడతాం కదండి, అవి ఉండేవి నా దగ్గర. అవి ఇంకా అవన్నీ మార్చేసి ఇవి కొన్నాను అనమాట. ఈ కామాక్షి దీపాలు చిన్న ఏమో మా అమ్మాయి సిటీ కేబుల్లో జాబ్ చేసేదండి, అప్పుడు మా అమ్మాయి కొనిపెట్టిందనమాట. అప్పుడు ఒకటి మా పెద్దమ్మాయి, మా చిన్న ఒకటి మా చిన్నమ్మాయి అనుకొని అలా పూజ చేసుకునేదాన్ని. ఈ దీపం ఇందా చెప్పా కదండి, ఈ డబ్బులు ఏమో మా వారు ఇచ్చారు. నాకు డబ్బులు కావాలండి వెయ్యి రూపాయలు అంటే ఇచ్చారు. ఒక వెయ్యి రూపాయలు ఒక ఒక యాభై రూపాయలు నేను వేసి వెయ్యి యాభై రూపాయలు పెట్టుకున్నానండి. ఇంకా ఈ వినాయకుడేమో ఇక్కడ కింద పీట ఉండి అలా ఉన్నారు కదండి. ఆ వినాయకుడేమో మా వారికి దొరికారంటండి. నేను ఇప్పుడు బాధపడేదాన్ని, అందరికీ దేవుడి ఫోటోలు అలాగా గిఫ్ట్లు ఇచ్చేసేదాన్ని అనమాట. వినాయకుడిది వినాయకుడు ఇచ్చేస్తే అందరి ఇంట్లో మంచి జరుగుతుంది కానీ నా ఇంట్లో ఏం జరగట్లేదు దేవుడా, వినాయకుడిని అనవసరంగా ఇచ్చానంటే మధ్యాహ్నం అనుకున్నానండి. సాయంత్రానికి మా వారు ఈ వినాయకుడు దొరికాడని తీసుకొచ్చి ఇచ్చారు. ఈ నల్లగా ఉండే వినాయకుడేమో పెయింట్ వేశారనమాట. రాయి ప్రతి సంవత్సరము వినాయక చవితికి గణపతి నవరాత్రి ఉత్సవాలు జరిపి అక్కడ ఒక టెంట్ వేస్తారు కదా, అట్లా దగ్గర దొరికిందంట. సేమ్ చూస్తే వినాయకుడిలాగానే ఉందని ఒక మూత మీద ఆయన్ని అతికిచ్చి పెయింట్ వేసి తీసుకొచ్చారనమాట. మా వారు పెయింటరేనండి, బైక్కి పెయింట్ వేస్తారు, తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఆయనే వినాయకుడని ఇంకా పూజ చేస్తాము. ఈ వినాయకుడిని ఈ వినాయకుడు అయితే కూర్చున్న వినాయకుడు బొమ్మ ఉంది కదా, నిజంగా వినాయకుడు. ఆ వినాయకుడికైతే మేము ఏ గోల్డ్ కొన్నా ఏం కొన్నా ముందు ఆయనకే వేస్తామన్నమాట. ఇంకా నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కూడా కొని చాలా సంవత్సరాలు అవుతుందండి, దగ్గర దగ్గర పది సంవత్సరాలు అట్లాగా అవుతుంది. ఇంకా కింద పీట మీద పెట్టి పూజ చేసినప్పుడైతే అన్నీ బాగా చేతులకి శంకు చక్రాలకి అన్నిటికి బొట్లు పెట్టేదాన్ని అండి. ఇప్పుడైతే మొహం దగ్గర ఒకటే పెడుతున్నాను, ఎందుకంటే వెనకమాల తీగలు పెట్టి కట్టామండి. అట్లాగా కట్టి తీగలు పెట్టి ఇలా కట్టాం కదా, పెద్ద పెద్దాక కిందకి తీసి అట్లా పెడితే ఫోటోలకి ఉక్కు వచ్చింది కదండి. ఆ ఉక్కు జారిపోయి అట్లా ఒకసారి వెంకటేశ్వర స్వామిది అట్లాగే తుడుస్తుంటే చేతిలోకి ఊడిపోయి వచ్చేసిందండి. అట్లాగా జారిపోయింది కదా అని ఇంక నిదానంగా తుడిసి నిదానంగా ఒక బొట్టే పెడతానండి జాగ్రత్తగా. అందుకని ఇంకా మాలలు అవి కూడా వేయట్లేదండి, మేకలు ఉన్నాయి కానీ తెచ్చేస్తానండి. ఫ్రెష్గా ఉన్నప్పుడు చామంతి పూలు ఒకటే బాగుంటాయని పెడతానన్నమాట. అంతేనండి. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా మాటలు చెప్పాలనుకుంటాను కానీ ఇప్పుడు వీడియో తీసేటప్పుడేమో గుర్తుకు రావండి, తర్వాత ఏమో గుర్తుకొస్తాయి. ఇదిగోండి, ఇంకా ఈ దీపం కూడా తులసమ్మ దగ్గర పెడతాను. ఇంకా పెద్ద స్టూలు కొందాం అనుకుంటున్నాను కానీ కొనట్లేదండి. ఇదిగోండి, ఇది కూడా ఒకసారి డెబ్బై రూపాయలు పెట్టుకున్నాను. దీన్ని కూడా ముందు ఒత్తు వెలిగించేసి తర్వాత నూనె పోయాలండి, వెలిగిద్ది అనమాట చక్కగా. ఏ నూనె పోసినా ఏ ఆయిల్ పోసినా తప్పకుండా వెలిగిద్ది. ఈ దీపం అంటే చాలా ఇష్టం నాకు, బాగుండిద్దండి. చిన్నగా ఉన్నా కానీ చాలా బాగుండిద్ది. అట్లాగే ఇంకా ఈ ముగ్గులన్నీ మా చిన్నమ్మాయి వేసేసి ఆఫీస్కి వెళ్ళిందనమాట. ఇప్పుడు ఎంత నీట్గా వేస్తున్నారు. ఇంకా చిన్నప్పుడైతే పిచ్చి పిచ్చిగా ముగ్గులు వేస్తారు కదా, అన్నీ నేనే వేయాలని అన్ని పనులు ఎక్కువైపోయి కోపం వచ్చేసి వాళ్ళని తిట్టేదాన్ని పాపం. ఇప్పుడైతే మా అమ్మాయి ఆఫీస్కి వెళ్తున్నా కానీ ముగ్గులు వేసేసి చక్కగా నీట్గా వేసింది చూసారా.
ఇంకా ఇదిగోండి కొబ్బరికాయ కొట్టక ముందు తీసాను ఇందాక వీడియో, ఇప్పుడు కొబ్బరికాయ కొట్టేసినా తీసానండి. ఇంకా కొబ్బరికాయ సమానంగా పగలాలి, కొబ్బరికాయలో పువ్వు వస్తే మంచిది, ఇంకా అట్లాగా ఇట్లాగా అనుకుంటారు కదండి. ఎలా పగిలినా పర్వాలేదండి, వారానికి ఒక కొబ్బరికాయ ఇంట్లో కొట్టుకుంటే మంచిదంట. ఇంకా ఎట్లా పగిలినా పర్వాలేదండి, మనం అన్నీ కోరుకొని కొట్టుకున్నాము. ఇంకా కొన్ని ప్రాంతాల్లో అయితే కొబ్బరికాయ కుళ్ళిపోతేనే మంచిదంట అండి, కుళ్ళిపోతే దేవుడు తీసుకున్నట్టు అంట. కొన్ని ప్రాంతాల్లో ఏమో కుళ్ళిపోతే మంచిది కాదు అని చెప్తారు, అవి ఏమి నమ్మొద్దండి. ఇంకా దీపాలు వెలిగించేటప్పుడు అగరొత్తులతో వెలిగించాలి, అగ్గిపెట్టితో వెలిగించకూడదు. మనకి పూర్వకాలంలో అయితే అగ్గిపెట్లు అవన్నీ ఉండే కాదండి, నొప్పిని రాయి పెట్టి రాయి రాయి పెట్టి కొట్టి అలాగా తయారు చేసేవాళ్ళు. ఇంకా యోగశాలలో అలాంటి అయితే కనుక కర్ర ఉంటుంది కదండి, కర్రను ఇంకో కర్రతో ఇట్లా పెట్టి లోపల ఇలా ఇలా తిప్పితే అప్పుడు అగ్గి వచ్చేదనమాట. అప్పుడు చాలా కష్టం కాబట్టి నిప్పుని తయారు చేయటం. అప్పుడు ఒక దీపం వెలిగించుకొని అట్లాగా ఉంచుకునేవాళ్ళు అనుకుంటున్నానండి. ఇది మాత్రం నా నా సొంతది అనమాట. అట్లాగే ఎప్పుడూ ఒక ఏకహారతిలాగా అట్లాగే దీపం వెలిగించుకొని ఆ దీపంతోనే అన్ని పనులు చేసుకునేవాళ్ళేమో అని నేను అనుకుంటున్నాను. ఇట్లాగా అగరొత్తులతోనే కాదండి, అగ్గిపెట్టి లేకుండా మనకి ఇప్పుడు అగ్గి ఎలా వచ్చి చెప్పండి. ఇంకా అగ్గిపెట్టెతో అయినా వెలిగించవచ్చండి. ఇంకా ఎట్లాగా మీ ఓపిక ఎలా ఉంటే కనుక అలాగ వెలిగించుకోండి. కొబ్బరికాయ ఎలా పగిలినా పర్వాలేదండి, పట్టించుకోవద్దు. అసలు పూజ చేసుకోవటం అని మొదలు పెట్టాలి, ఇంట్లో ఒక దీపం పెట్టాలంటేనే మనకు ఒక మంచి ఆలోచన వచ్చినట్టు అన్నమాట. అంటే ఇంకా ఇల్లు శుభ్రంగా ఉండిద్దండి, మనం పొద్దున్నే స్నానం చేస్తాము, ఇల్లు ప్రశాంతంగా ఉండిద్ది. ఇంకా ఏంటంటే కొంచెం ఓపిక లేని వాళ్ళు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినాక, హస్బెండ్ ఆఫీస్కి ఎవరి పనులు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా పూజ మొదలు పెట్టుకోండి. మన ఇంట్లో కనుక పెద్దవాళ్ళు వాళ్ళందరూ ఉంటే పొద్దున్న వాళ్ళు తెల్లవారుజామున లేచి వాళ్ళైతే కనుక పూజ చేసేసుకుంటారు కదా, అట్లాగా ఏం అప్పుడు ఏం ఉండదు. ఇప్పుడు అన్నీ న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి కదండి, అన్ని పనులు మనమే చేసుకోవటం వల్ల కొంచెం ఓపిక ఉండట్లేదు. ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా చేసుకుంటే వాళ్ళకి ఏం ఇబ్బంది ఉండదండి, వాళ్ళకి ఆఫీసులకి స్కూళ్ళకి లేట్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా మొన్న నేను పంచారామ యాత్రలకు వెళ్ళాం కదండి, అప్పుడు బస్సులో చాలామంది ఆడవాళ్ళే వచ్చారు. వాళ్ళు కూడా అదే అనుకుంటున్నారండి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినాకే నిదానంగా పూజ చేసుకుంటాము అట్లాగా అనుకుంటున్నారు అనమాట. కార్తీక మాసం పూజలు అయితే తెల్లారుజామున లేచి చేసుకోవచ్చు, కానీ ఇది నేను ఇంతవరకు కూడా కార్తీక మాసం పూజలు చేసేదాన్ని అండి, చెప్తాను వాటి గురించి తర్వాత చెప్తాను. ఇంకా పిల్లలకి హస్బెండ్కి ఏమీ ఇబ్బంది లేకుండా, ఎందుకంటే మనం చేసేది పూజలు వాళ్ళ కోసమే కదండి. మళ్ళీ వాళ్ళనే తిట్టుకుంటే ఎట్లాగా మా పిల్లలు బాగోవాలి, మా ఇల్లు బాగోవాలి, మా హస్బెండ్ అందరూ బాగోవాలి, మనం బాగోవాలనే కదా. వాళ్ళనే తిట్టుకున్నాం అనుకోండి పూజ చేసేటప్పుడు, ఇంకా ఫలితం ఏముంటుంది చెప్పండి. అందుకనే అందరూ స్కూల్కి ఎవరు జాబులు కాలు వెళ్ళిపోయినాక ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు పూజ చేసుకోండి. అదే అన్నమాట చెప్పేది. నా మాటల్లో ఏమన్నా తప్పులు ఉంటే ఆడవాళ్ళందరూ కనుక క్షమించాలి, ఒప్పులుంటే ఇవన్నీ కొత్తగా చేసేవాళ్ళు అసలు ఎవరిని పూజలు చేయని వాళ్ళు బద్ధకంగా అట్లాగా ఉంటారు కదండి, వాళ్ళకి చెప్తున్నాను. నేను కూడా ఇంతవరకు ఇట్లాగే బద్ధకంగానే ఉంటానండి.
కానీ పూజ చేసుకున్న తర్వాత నాకు చాలా మంచి జరిగిందనమాట. మనసు ప్రశాంతంగా అట్లాగా ఉంటుంది అనమాట. బాగుంటుంది పూజ చేసుకుంటే. పూజ చేసుకున్న రోజున చాలా ఆనందంగా ఉంటుంది అనమాట. మనసంతా ప్రశాంతంగా ఏ ఆలోచన లేకుండా ఉంటాయండి, అంతే. ఇంకా కర్పూరం అండి, ఇదివరకు ఇట్లాగే పసుపు కుంకుమ ఇట్లా ప్లేట్లో పెట్టుకొని ఒక మూలన పెట్టుకొని కర్పూరం కూడా వెలిగించేసేదాన్ని. మొన్న ఇటు మా పెళ్ళి అయిందండి మా అమ్మాయికి. అప్పుడు పంతులు గారు ఖచ్చితంగా ఇది కావాలి ఇది కావాలంటే ఇది కొన్నాను అనమాట. చాలా సంవత్సరాలకి ఇందులో కర్పూరం ఇప్పుడు వెలిగిస్తున్నాను. ఈ కర్పూరం ఇందులోనే వెలిగించుకోండి. గంట కొట్టినా కొట్టకపోయినా పర్వాలేదండి, ఉంటే కొట్టండి లేకపోతే లేదు. పసుపు కుంకుమ ఆడవాళ్ళు తెలుసు కదా, కాళ్ళకు చక్కగా పసుపు రాసుకోండి. పూజ అయిపోయిన తర్వాత సూత్రానికి కొంచెం పసుపు కుంకుమ పెట్టుకోండి. ఇంకా అంతేనండి నేను చెప్పేది, నేను చేసేయే మీకు చెప్తున్నానండి, అంతే.